అది నిజమైతే జరిగిపోయింది. నాకు తెలిసి మీకు కూడా తెలుసు, అక్కడ పోర్టులో అందరూ బ్రాహ్మణ సామాజిక వర్గం వాళ్ళే తప్ప ఇతర వాళ్ళు ఎవరు అందులో ఆ లడ్డూ తయారీలో కూడా ఉండరు అనుకుంటా నాకు తెలిసి. వేరే మతాలు కానీ కులాలు కానీ అక్కడ ఉండదు. వాళ్ళు ఎంత పవిత్రంగా ఉంటారో తెలుసు. చిన్నదైతే తర్వాత శ్రీవారి ఆలయాన్ని ఏదో సంప్రోక్షణ చేస్తారు, ఇవన్నీ చేస్తారు. నిజంగా ఇప్పుడు ఇలాంటి జరిగితే ఇంకేం చేయాలి అంటే, ఎందుకంటే అది మీరు ఇప్పుడు చెప్పారు పోటు ఎక్కడ జరుగుతుంది, బయట పొయ్యి పెట్టడానికి వాళ్ళు అంత ఇబ్బంది పడినప్పుడు లోపల ఎంత జరిగింది అంటే ఇంకా ఇప్పుడు ఏ రకంగా శుద్ధి చేయాలి దాన్ని?
నేననేది అదే, అసలు ఆ నివేదిక వెంటనే రాగానే అంత పెద్ద ఇష్యూ జరగాలి, ఏం చేయలేదు కాబట్టి అది రాజకీయంగా మాట్లాడుతున్నాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని మీదన సిబిఐ దర్యాప్తు జరిపి బాధ్యులందరినీ జైల్లో పెట్టి దానికి కారణమైన వాడు అవసరమైతే jagan అనుకుంటే jagan ని తీసుకెళ్ళండి, ధర్మారెడ్డి అంటే ధర్మారెడ్డిని తీసుకెళ్ళండి.
ఉమ్,
కానీ అది శిక్షించకుండా వదిలేస్తే ఇది కేవలం రాజకీయ విమర్శలకి చేసేది, బ్లాక్ లిస్ట్లో పెట్టామంటే అది కుదరదు.
ఉమ్. కుదరదు. ఉమ్, ఉమ్, ఉమ్,
అది జరిగిందంటే అది రాజకీయంగా వాడుకోబడ్డట్టు అవుతుంది ఆలయాన్ని.
ఉమ్, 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 అవును.
ఖచ్చితంగా అది శిక్ష పడాల్సిందే.
ఉమ్,
బాధ్యుల్ని ఎవ్వరిని వదిలిపెట్టకూడదు.
అదే కదా. ఉమ్,
భగవంతుడు చూస్తాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
ఉమ్. దీన్ని ఎంతవరకు సింపుల్గా పొలిటికల్ గేమ్ శ్రీవారి ప్రసాదంతో అని అనుకోవాలి?
ఇది సింపుల్ పొలిటికల్ కాదండి, ఖచ్చితంగా సెంటిమెంటల్ హర్ట్ అయ్యాడు ప్రతి హిందువు.
ఉమ్, అవును.
ధర్మం కాపాడబడాలి. ఇంత దుర్మార్గం చేసినోడు ఎవ్వడు కూడా బ్రతకడానికి అనర్హుడు నా దృష్టిలో అయితే. అది ఖచ్చితంగా ఆ దుర్మార్గం చేసినోడు ఎవడైనా సరే వాడు అరెస్ట్ అయి తీరాల్సిందే.
ఉమ్,
అరెస్టు చెయ్యకపోతాడు, ఏ పార్టీ వాడైనా అరెస్ట్ చేయి, నో డౌట్.
ఉమ్, ఉమ్, అవును. అవును.
అది చెయ్యకపోతే.